శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. అమ్మవారి నవరాత్రులు ఇంకొక 4 రోజుల్లో వస్తున్నాయి కదా. అయితే అందరం మనము అమ్మవారికి దగ్గర అవ్వాలి, చేయాలి అంటే దీక్షగా అమ్మవారి నవరాత్రి చేయాలంటే కొన్ని నియమాలు ఉంటాయండి. నేను చెప్పే ఈ నియమాలు తప్పకుండా దీక్షగా చేసే వాళ్ళకి మాత్రమే. ఎందుకంటే అమ్మవారికి దగ్గర అవ్వాలి, ఆ శక్తి మనతో పాటు 9 రోజులు ఉండాలి అంటే కనుక మనం తప్పకుండా నియమాల్ని తీసుకోవాలి. అయితే అమ్మవారి నియమాలు ఏంటంటే, ఉదయం లెగడంతో మనం ఇల్లంతా శుభ్రం చేసుకొని శుభ్రంగా తలస్నానం చేయాలి. దీక్షగా పూజ చేసే వాళ్ళు మాత్రం తలస్నానం చేయాలి. ఆ వాటర్లో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. తర్వాత నిండుగా అలంకరించుకోండి. ఈ సాధ్యమైనంత వరకు ఈ 11 రోజులు అమ్మవారికి నిండుగా గాజులు, పసుపు, కుంకుమ, బొట్టు చక్కగా పెట్టుకొని ముత్తైదు సుమంగళి స్త్రీ ఎలా అలంకరించుకుంటుంది నిండుగా ఉండండి. చీరని ముందు ప్రిఫరెన్స్ చీరకే ఇవ్వండి. చీర కట్టుకొని ఈ 9-11 రోజులు తప్పకుండా అమ్మవారి కళ్ళకి కనపడండి. ఆవిడ మనల్ని చూసి మురిసిపోయేలాగా మనం ఉండాలి అన్నమాట. అమ్మని అలంకరించడంతో మనం కూడా అమ్మవారిలాగా రెడీ అవ్వడము చాలా అమ్మకి చాలా నచ్చుతుంది. అయితే ఆహారంలో మాత్రం వెల్లుల్లి ఉల్లి లేకుండా చూసుకోండి. ఇంకా కాళ్ళకి పసుపు రాసుకోండి తప్పకుండా. ప్రతిరోజు కాళ్ళకు పసుపు రాసుకోండి. ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయండి. సాత్విక ఆహారం తీసుకోండి. ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో నాన్ వెజ్ వండే పని పెట్టుకోకండి. ఎందుకంటే సాత్విక ఆహారంలోనే ఉండాలి. ఇంట్లో వాళ్ళకి వండి మనం పూజలు చేయడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి 9-10 రోజులు తప్పకుండా సాత్విక ఆహారంనే తినాలి. ఇంట్లో కూడా సాత్విక ఆహారమే వండాలి. అయితే వేపాకులు తీసుకొచ్చి ఇంట్లో పెడుతూ ఉండండి. తర్వాత ఇల్లుని అప్పుడప్పుడు పసుపు వేసి తుడుస్తూ ఉండండి ఇంటిని. అమ్మవారి పీఠాన్ని ఏర్పరిచేటప్పుడు కూడా అక్కడ పసుపు రాసి పెట్టడం వల్ల కూడా మనం అమ్మవారికి ఆ పూజ గదిలో పసుపు, ఆ గట్టుకంతా పసుపు రాసి పీఠం పెట్టుకోవడం కూడా చాలా మంచిదనమాట. ఇంకేం చెప్పాలంటే బ్రహ్మచర్యం పాటించాలి. నేల పడక అంటే, నేల పడక అంటే ఎట్లా, మనము కింద చాప వేసుకొని పడుకోవాలి. మన ఆరోగ్యం సహకరించకపోతే మాత్రం పైన ఉతికిన దుప్పట్లని మాత్రమే వాడాలి. మనము రోజువారీ వాడే దుస్తులు కానీ వేరేవి ఏవైనా సరే ఆ 9 రోజులు వాడకుండా కొత్తవిగా లేకపోతే ఉతికినవిగా వాడడం చూసుకోండి. ఇంకోటి ఏంటంటే మనం ఇంత పని చేసుకుంటూ ఉంటాం కాబట్టి మనకి శ్రద్ధ, భక్తితో పాటు మనకి పరీక్ష పెట్టడానికి అమ్మ కోపము రావచ్చు. ప్రతి విషయంలో మనం ఇంత ఇంత పని చేసుకొని ఉంటాం, ఇంట్లో వాళ్ళ మీద కొంచెం కోపము రావచ్చు. ఆ పనుల్లో పడి కొంచెం మనం అలసిపోయి ఉండొచ్చు. అందుకని మీకు సాధ్యమైనంత వరకు మీరు ఆహారాన్ని తీసుకుంటూనే పూజలు చేసుకోండి. ఉపవాసం అంటే మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి మీరు ఉపవాస దీక్ష చేసుకోండి. అయితే కోపం మాత్రం తెచ్చుకోకండి, సాధ్యమైనంత ప్రశాంతంగానే ఉండండి. అమ్మతో 9 రోజులు గడపాలి కాబట్టి అమ్మ చెప్పినట్టు మనము మనం ఎలా అయితే అమ్మని మనము దగ్గరగా చూసుకోవాలో, మనల్ని అమ్మ పరీక్ష పెడుతున్నారు, నాకు కోపం రాకూడదనే మనసుకు భావించి మనం అమ్మ దగ్గరే ఉన్నాం అనుకొని ఈ 9 రోజులు గడపాలి. ఈ నియమాలు ఏంటంటే ఇంకది మనము ఆలయ దర్శనం చేసుకోవడము, తర్వాత మనము ప్రతిరోజు పొద్దున సాయంత్రం ఒకే టైంకి పూజ, అంటే ఈరోజు ఈ టైంకి చేసాం కదా, మరుసటి రోజు 10 నిమిషాలు అటు ఇటు అయినా పర్వాలేదు, అదే టైంలో పూజ చేసుకోవడం, ఇవన్నీ కొంచెం అలవర్చుకుంటే ఈ 9 రోజులు మనం ఎలా అయితే ఉంటామో స్తోత్రాలు అవన్నీ చేసుకుంటే ఎలా అయితే ఉంటామో మనకి మరుసటి రోజులు కూడా మనం అంత అమ్మవారికి దగ్గరే విధంగా వస్తాయని 9 రోజుల దీక్ష మనకి ఉంటుంది. అయితే స్తోత్రాలు ఏం చదవాలి అనేది ముందు రోజులు నేను నవరాత్రుల ముందు నేను అప్లోడ్ చేస్తూ ఉంటానండి, గమనించగలరు. వీలైతే తప్పకుండా ప్రతిరోజు ఆలయ దర్శనంలో అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని రండి. ఉదయం సాయంత్రం అమ్మవారికి తప్పకుండా ధూపం వేయాలి. ఉదయం వేసినా పర్వాలేదు, సాయంత్రం వేసినా పర్వాలేదు, కానీ అమ్మవారికి ధూపం వేయాలి. వేపాకులు తీసుకొచ్చి పెట్టండి అమ్మవారికి. రోజు 2 రోజులకు ఒకసారి వేపాకు తీసుకొచ్చి పెట్టండి. అట్లాగా మనం చేసుకునే నియమాలు మనం ఎంత శ్రద్ధగా చేసుకోవాలి అనే దాన్ని బట్టి మనకి నియమాలు తెలుస్తూ ఉంటాయి అన్నమాట. మనకే అర్థమైపోతాయి, ఇది చేయొచ్చా ఇది చేయకూడదా అనేసి. వేరే వాళ్ళ గురించి మాట్లాడుకోవడము, పక్క వాళ్ళ గురించి మాట్లాడుకోవడం ఇవన్నీ ఏదీ లేకుండా ప్రశాంతంగా అమ్మ స్తోత్రం సాధ్యమైనంతవరకు శ్రీమాత్రే నమః, ఓం దుర్గాయ నమః, ఓం శ్రీ కాళీదేవి నమో నమః, ఇట్లా ఏదో ఒక అమ్మవారి నామాన్ని అలా అనుకుంటూ ఉంటే చాలా శక్తివంతమైన రోజులు కాబట్టి అమ్మ కరుణ తప్పకుండా ఉంటుంది. దీక్షగా చేసి అమ్మవారు ఈ 9 రోజుల్లో మన ఇంటికి తప్పకుండా ఒకరోజు వచ్చి వెళ్తారండి, తప్పకుండా వచ్చి వెళ్తారు. మీకు ఆ అనుభవం అనేది తప్పకుండా తెలుస్తుంది. అలా రాలేదు చేయలేదు అని ఏం కాదు, ఏదో ఒకటి మనం గ్రహిస్తే తప్పకుండా మనం తెలుసుకుంటాము. అయితే దీక్షగా అమ్మవారి పూజ చేసుకొని అమ్మవారి పాదాలకి అమ్మవారి దగ్గర అవ్వడం, అమ్మవారి గుడి కిందకి వెళ్ళడం, మణిద్వీపంలోకి వెళ్ళడం, ఇవన్నీ మనకి అమ్మవారు అవకాశం ఇచ్చిన ఈ 11 రోజులండి. అమ్మవారికి పూజ చేసుకొని దగ్గర అవ్వండి. ఇంకేదన్నా మీకు డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఈ 9 రోజులు మనం ఎలా ప్రశాంతంగా ఉంటామో దాన్ని బట్టి ముందు ముందు మనం కూడా అలవర్చుకోవడానికే ఈ 9 రోజులు దీక్షలాగా తీసుకొని చేసుకోవడం అంతే అండి నియమాలు. మీకు ఏదైనా సందేహాలు ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి నాకు. అమ్మవారి స్తోత్రాల గురించి నేను మళ్ళీ ఇంకో వీడియో చేసి పెడతాను. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.